బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాట్లప్పుడు కేసీఆర్ రైతు బంధు వేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓట్లప్పుడు రేవంత్ రెడ్డి రైతు బంధు వేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. నాట్లప్పుడు రైతు బంధు వేస్తే లాభం, కోతలప్పుడు వేస్తే ఏం లాభం అని రేవంత్ సర్కార్ను కేటీఆర్ నిలదీశారు. Telangana లో ఏ గ్రామానికి, పట్టణానికి, జిల్లా కేంద్రానికి వెళ్లినా మార్పు కనబడుతుంది. బీఆర్ఎస్ హయాంలో వ్యవసాయం బాగైంది. 2014లో వ్యవసాయ ఉత్పత్తిలో తెలంగాణ 14వ స్థానంలో ఉండే. 2023 నాటికి ఉత్పత్తిలో ముఖ్యంగా వరి, ధాన్యంలో హర్యానా, పంజాబ్ను తలదన్ని అగ్రస్థానానికి ఎగబాకింది. రైతు కుటుంబాలకు భరోసా ఇచ్చే విధంగా కేసీఆర్ రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిండు. కేసీఆర్ హయాంలో రైతు బంధు నాట్లు వేసేటప్పుడు పడ్డది. కానీ రేవంత్ ప్రభుత్వంలో ఓట్లు వేసేటప్పుడు పడ్డది. కోతలప్పుడు రైతు బంధు వేస్తారా? నాట్లప్పుడు రైతు బంధు వేస్తే విత్తనాలకు, ఎరువులకు నగదు ఉపయోగపడేదని కేటీఆర్ తెలిపారు. నాకు ఒక అవకాశం ఇస్తే డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి అన్నాడు. జూన్ 9 వస్తుంది. 6 నెలలు గడిచిపోయింది. కానీ రుణమాఫీ కాలేదు. హామీలు అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కడిగి పారేయాలని జూన్ 9 లోపు ఖచ్చితంగా రుణమాఫీతో పాటు రైతు బంధు కూడా వేసి తీరారు. జూన్ 9లోగా రైతు బంధు రైతుల ఖాతాలో పాత పద్ధతిలోనే వేయాలని, ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామని కేటీఆర్ ఈ సందర్భంగా తెలిపారు. జూన్ మొదటి వారం లేదా రెండో వారం లోపు రైతులందరి ఖాతాలో పాత ప్రభుత్వం వేసిన విధంగానే రైతు బంధు వారి ఖాతాలో జమ చేయాలని ఆయన స్పష్టం చేశారు.